This is egg piece how much?
అది normal. Yeah.
Okay, egg piece extra how much? Extra they एक पीस है, five members ना.
Peri peri. వేసుకోండి. అమ్మాయి సర్వ్ చేయిస్తాడులే.
ఏంటండి నాకు కూడా ఒకే
ఇదేంటిది?
ఇది గాడిదకి సట్టలాగా ఉంది ఇది.
ఇది ఎవరైనా తింటారా? ఇది ఎవరైనా తింటారా?
అది కోడిలాగా కోడి.
సరిపోయింది దీనికి. కాదు, ఇంకా పీస్ వస్తుంది.
మాయ తెచ్చాడు, మండి తెచ్చి పెట్టాడు సట్ట అలాగన్నా.
ఇదేంటి చిన్న పెద్ద ఉన్నాయి?
ఒక్కొక్కటి ఒక్కోలాగా ఉంది గురు. ఏంటంటే ఆరుగురు వచ్చాం అనమాట ఇక్కడికి, ఐదుగురు వచ్చాం. ఇక్కడ ఈ వానం స్పెషల్ ఏమో ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఒకటి రకరకాలు తెచ్చాడు.
భయ్యా, నీకు వచ్చింది తీసుకో.
చూసారా, రైస్ మట్టుకు తెచ్చాడు. రైస్ మట్టుకు గట్టిగా జూరేస్తాయి, వర్తబుల్ చేస్తాను మనం కట్టిన డబ్బులు. మైనస్ కూడా మనకు నచ్చినంత అనమాట. పాలు పేక డబ్బాలా పెట్టేస్తారు వీళ్ళు. వీడియో అందరికి నచ్చినా నచ్చకపోయినా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, ఎందుకంటే చాలా వీడియోస్ వస్తాయి.